రేపు రాత్రి 12 గంటల తర్వాత కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారమే. వీరికి పట్టిన దరిద్రం అంతా తీరిపోయే సమయం. 2025 వీరి పూర్తి జీవితం. రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం వీరికి కలగబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి కూడా వీరి జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. వీరికి అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతుంది. వీరి మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతుంది. ఇప్పటి వరకు కూడా వీరికి పట్టిన దరిద్రం అంతా కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉంది. మంచి శుభవార్తలు అనేవి మీరు వినబోతూ ఉన్నారు. ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి కీలకమైన విషయాలు కూడా చర్చిస్తారు. శివ అష్టోత్తరం చదివితే వీరికి అంతా కూడా మేలు కలుగుతుంది. 2025లో వీరి జీవితంలో చాలా అదృష్టకరమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. లాభంలో బుధాదిత్య యోగం అనుకూలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు కూడా ఉంటాయి. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి కలుగుతుంది. నమ్మకంతో చేసే పనులు చాలా మంచి ఫలితాలు కూడా అందిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాలలో ఆలోచనలకు పదును పెట్టాల్సి ఉంటుంది. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. వృధా ప్రయాణాలు చేస్తారు. బంధువుల అండదండలు కూడా ఉంటాయి. శివాభిషేకం మీకు శుభప్రదమైన మార్పులు అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. కుంభరాశి వారికి 2025 వీరి పూర్తి జీవితం అంతా కూడా ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయేటటువంటి పూర్తి మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం.
కుంభరాశి వారికి వార్షిక rasi phalalu 2025 ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. బృహస్పతి నాలుగవ ఇంటి గుండా వెళుతుంది. మే నెల 2025 నుండి బృహస్పతి కుంభరాశిలో ఐదవ ఇంటి గుండా, అక్టోబర్ నుండి డిసెంబర్ 2025 వరకు కుంభరాశిలోని ఆరవ ఇంటి గుండా బృహస్పతి ప్రయాణిస్తాడు. సంవత్సర ప్రారంభం మీకు బహుమతి కంటే తక్కువ కాదు. మీరు మీ యొక్క అన్ని పనులలో కూడా విజయం సాధించగలుగుతారు. మీ కార్యాలయంలో ఆదాయ ప్రవాహం అనేది మెరుగ్గా ఉంటుంది. 2025 సంవత్సరం మీ యొక్క వైవాహిక జీవితంలో సానుకూల మార్పు అయితే పొందుతారు. ఈ కాలం మీరు నక్షత్రాలు కూడా చాలా బాగా కనిపిస్తాయి. మన దైనందిన జీవితంలో గ్రహాలు మరియు నక్షత్రాలు గొప్ప ప్రాముఖ్యతను కూడా కలిగి ఉంటాయని చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో మన జీవితంలో ముఖ్యమైనటువంటి సంఘటనలు ప్రేరేపించగలవని మనకు తెలుసు. మీరు కుటుంబ జీవితంలో కుటుంబంలో కొత్త సభ్యుడిని ఆశించవచ్చు. చుట్టూరా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు చాలా డబ్బు కూడా సంపాదిస్తారు. ఆరోగ్యకరమైన జీవన శైలికి మీరు కట్టుబడి ఉండండి. ఈ కాలంలో మీరు మంచి ఆరోగ్యాన్ని కూడా పొందబోతూ ఉన్నారు. ఈ సమయంలో మీరు మంచి ఫిట్నెస్ ఆస్వాదించవచ్చు. కొత్త ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి సంవత్సరం ప్రథమార్థం అద్భుతమైనటువంటి ఉద్యోగం కూడా లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి మార్పులు కూడా కలిగి ఉండవచ్చు. సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందండి. సానుకూలంగా ఉంటుందని వాగ్దానం చేయవచ్చు. వివాహిత జంటలు వీరి జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి సమయానికి మీరు వెళ్ళబోతూ ఉన్నారు. వ్యాపారంలో ఉన్నటువంటి వ్యక్తులు తమ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి గొప్ప అవకాశాలు, రాజకీయాలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు పేరు ప్రఖ్యాతులు కూడా పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ మొదటి ఇంటిలో సంచారం చేస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా మెరుగవుతుంది. అదనంగా మీరు లాభాలను పొందడంలో సహాయపడే కొత్త ఆలోచనలను కూడా పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు మీ యొక్క అన్ని ప్రాజెక్టులను కూడా చక్కగా మరియు విజయవంతంగా పని పూర్తి చేయగలుగుతారు. మీ సహోద్యోగులచే ప్రశంసలు కూడా అందుకుంటారు. ఏదైనా సరే పని నిమిత్తము విదేశాలకు వెళ్ళాలని ఆలోచనలో ఉన్నవారికి సమయం కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. బహుళజాతి కంపెనీలలో పనిచేసే వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ యొక్క కెరియర్లో కూడా ఎదుగుతారు. మీ జీతం కూడా పెరుగుతుంది, లేదా మీరు బోనస్ కూడా పొందవచ్చు. మీరు చాలా డబ్బు సంపాదించడానికి అనేకమైనటువంటి మార్గాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మార్చి 2025 కుంభరాశిలో రెండవ ఇంటి గుండా శని ప్రయాణిస్తుంది. మీరు మరొకసారి చాలా డబ్బులు కూడా సంపాదించబోతూ ఉన్నారు. మీరు మీ యొక్క కుటుంబ అవసరాలన్నీ కూడా తీరుస్తారు. మీరు మీ కుటుంబం కొరకు చాలా డబ్బు కూడా ఖర్చు చేస్తారు. మే నెల 2025 నుండి రాహు మొదటి ఇంటి నుండి కుంభం మరియు కేతువు ఏడో ఇంటి నుండి సంక్రమిస్తారు. దీని కారణంగా మీ సంబంధాలలో ఘర్షణ కూడా కనిపిస్తుంది.
ఈ రాశి వారి వైవాహిక జీవితంలో హెచ్చుతగ్గులు అనేవి ఉంటాయి. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా వాదోపవాదాలు కూడా కలిగి ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోవడం మరియు అసభ్య పదజాలం ఉపయోగించడం కూడా మానుకోవాలి. అక్టోబరు నెల 2025 నుండి డిసెంబరు నెల 5వ తేదీ 2025 వరకు కూడా మీరు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలని సూచన. వ్యాపారంలో గణనీయమైన పెట్టుబడులు అసలు పెట్టకూడదు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు అనేవి కూడా ఉండవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. సరైన పరిష్కారాన్ని కనుగొని జాగ్రత్తగా వస్తువులను నడపాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలు కూడా వస్తాయి. మీరు శనివారం రోజున హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం పీపల్ చెట్టు దగ్గర దీపారాధన చేసినట్లయితే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు అనేవి కూడా కలుగుతాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కూడా వీరు కలిగి ఉంటారు. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడు కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటాయి. మంచి చెడు ఆలోచించిన తర్వాత కార్యసాధన చేస్తారు. వీరికి అంతేంద్రియ విద్య పైన అధికమైన ఆసక్తి కూడా కలిగి ఉంటారు. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. ఎటువంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తూ ఉంటారు. తమ ఆలోచనలను ఎవరికీ కూడా తెలియనివ్వరు, బయట పెట్టరు కూడా. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ తెలియనివ్వరు. తాము ఎప్పుడు కూడా గుమ్మనంగా ఉండే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.